ఏపీలో రాష్ట్ర మహిళలకు తిరుగులేని అవకాశం. అవును, కేంద్రంలో ప్రధాని మోడీ గారు మళ్ళీ ప్రధాని అవ్వాలంటే ఖచ్చితంగా చంద్రబాబు గారి సాయం తీసుకోవాల్సిందే. లేని పక్షంలో ఆయన ప్రభుత్వం నిలబడదు. ఇదే టైంలో ఆంధ్రప్రదేశ్ మహిళలకు వరాలు జల్లు రాబోతున్నాయి. ఎందుకంటే ప్రధాని మోడీ గారు మూడు కోట్ల మందికి లక్షాధికారులు చేస్తామని చెప్పేసి ప్రకటన అయితే జారీ చేశారు. ఈ మూడు కోట్ల మందిలో ఒక్కొక్క మహిళకు లక్ష రూపాయలు అయితే ఆర్థిక సాయం చేస్తామని చెప్పారు. ఇప్పుడు టీడీపీ అధికారంలోకి రావడం, ఆంధ్రప్రదేశ్ ఇక్కడ సాయం లేకుండా ప్రధాని మోడీ గవర్నమెంట్ ఫామ్ చేయలేకపోవడంతో ఒక కింగ్ లాంటి అవకాశం అయితే దొరికింది. ఈ నేపథ్యంలో కింగ్ మేకర్గా మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు దాదాపు ఏపీలో ఉన్న మహిళలందరికీ కూడా అందరికీ కూడా మ్యాక్సిమం ఒక అరవై లక్షల మంది మహిళలందరికీ కూడా లక్ష రూపాయల ఆర్థిక సాయం చేసే విధంగా మోడీ గారిని అయితే ఒప్పించబోతారు. అందులో అయితే డౌట్ అయితే లేదనమాట. సో ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రంలో మహిళలకు లక్ష రూపాయల ఆర్థిక సాయం మ్యాక్సిమం అందరికీ వచ్చేందుకు అవకాశం అయితే ఏర్పడిందనమాట. మనకి గవర్నమెంట్ ఫామ్ అయిన వెంటనే వీటికి సంబంధించి కీలక నిర్ణయం అయితే ప్రకటించబోతున్నారు. అందులో డౌట్ అయితే లేదు. సో రాష్ట్ర మహిళలకు వరాలు జల్లు అయితే రాబోతున్నాయి. సిద్ధంగా ఉండండి. ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తాను. వీడియోని ఒక లైక్ అయితే చేయండి.